నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక రెసిపీ చూపిస్తానండి. Mango curry. Mango కర్రీయా అని ఆశ్చర్యపోకండి. చాలా బాగుంటది. ఇప్పుడైతే నేను మూడు వందల గ్రాములు మ్యాంగో తీసుకున్నాను. Hundred grams tomato, hundred grams onion. ఈ మూడు వస్తువులతోనే చేస్తానండి. చిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. నోరు బాగలేకపోయినా, రుచి నోటికి రుచి తెలవకపోయినా, ఈ మధ్యకాలంలో బెంగళూరులో అందరూ బాగా దగ్గుతో బాధపడుతున్నారండి. నిమ్మ ఎక్కువైపోయి వర్షాల వలన. అందుకని ఈ కూర చేసి చూపిస్తున్నాను. మీకు ఎండలున్నాయో, వర్షాలున్నాయో నేనైతే ఈరోజు ఈ కూర చేస్తున్నాను. చేసుకొని తిని చూడండి. ఇప్పుడైతే నేను రెండు స్పూన్ల ఆయిల్ అండి. ఆ ఆనియను, జీరా అర స్పూన్ వేసాను. ఆనియను అంతేనండి. ఇంకా స్పైసెస్ అయితే ఏం వెయ్యను ఇందులో. ఇప్పుడు రుచికి తగినట్టు ఉప్పు వేసుకుందాము. తర్వాత ఒక పావు స్పూన్ కన్నా తక్కువ రెండు చిటికెలు, రెండు టూ పించెస్ పసుపు. అంతేనండి. రెండు స్పూన్ల ఆయిలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్ అంటే పెద్ద ఉల్లిపాయ అదేసాను. ఇప్పుడు ఒక్క స్పూను, చిన్న స్పూన్తోనేనండి కారం. అయితే ఈ కారం సరిపోద్దండి మాకైతేను. ఈ కాయ కూడా చాలా పుల్లగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను, లేకపోతే నేను తక్కువే వేస్తాను. ఇప్పుడైతే ఒక స్పూను కారంకి ఈ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలు కూడా వేసి, ఆనియన్స్ బాగా మగ్గాక ఇవి కూడా వేసేసి, ఇప్పుడు అందులో అవి మగ్గేందుకు అంటే స్టీల్ది కదండి బాండలి, అడుగంటకుండా ఉండాలంటే హాఫ్ కప్పు కాఫీ కప్ అది, ఆ కప్పుతోటి వాటర్ వేస్తున్నాను. అవి వేసి కాస్త కలిపి మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చాలా ఈజీ అండి. చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. మామిడికాయ, టమాటా, ఆనియన్ ఉంటే. ఇక అందులో స్పైసెస్ కూడా జీలకర్ర తప్పితే ఇంకేం వేయనండి. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చింది కదా టమాటా అంతా బాగా మగ్గిపోయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోస్ మీకు ఇష్టమైన సైజు వేసుకోండి. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నానండి మ్యాంగోస్. ఇవి అందులో వేసేస్తున్నాను. త్రీ హండ్రెడ్ గ్రామ్స్. ఇది రోటీకి, చపాతీకి, అన్నంలోకి, దోశల్లోకి అన్నిట్లో బాగుంటుందండి. అందుకని ఈ కర్రీ అంటే మాకు అందరికీ ఫేవరెటే. కాబట్టి మీరు కూడా ఇది తిని చూసి, అంటే చాలా వరకు ఇది మామిడికాయతో కూడా కూర చేస్తారా అని చాలా దగ్గరలో అడుగున్నారు నన్ను. అందుకనే మీకు ఇది చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి వాటరు మామిడికాయలో వాటర్ అంతా వచ్చింది. ఇక నేనైతే వాటర్ వేయనండి. ఫస్ట్ మ-, ఆ టమాటా మగ్గేదానికి మాత్రమే వేశాను వాటరు. ఇక మిగతా మామిడికాయలోదే వస్తది. మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఆ వాటర్ అంతా బయటకు వస్తది. వాటర్ బయటకు వచ్చాక ముక్క ఉడకద్ది. ముక్క ఉడికిన తర్వాత, మామిడికాయ ముక్క ఉడికిన తర్వాత ఒకసారి టెస్ట్ చేద్దామండి ఉడికిందా లేదా అని.
ఇప్పుడు మామిడికాయ అయితే ఉడికిందండి. మనం తినేటప్పటికి ఇంకా మెత్తగా అయిపోద్ది. తొక్కుతో కూడా వేసాను కదా నేను. కొంచెం తొక్కు తీసి గనక మనం వేసామనుకోండి గుజ్జయిపోద్దండి. రెండు నిమిషాలకి అయిపోద్ది కూర. అందుకని నేనైతే వేయలేదు. దీన్ని అంటు మామిడికాయ అంటారు, తోతాపూరి అంటారు. రెండు రకాలుగా అంటారు. కాబట్టి నేను ఏ మామిడికాయ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. ఫైనల్‌గా కొత్తిమీర వేసి దించేస్తున్నానండి. మీరు చేసుకొని తిని చూడండి, ఈజీయే కదా! అందుకని చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటది. పులుపు ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా నచ్చద్ది. పిల్లలకి పుల్లగా తినే ఇష్టపడే వాళ్ళకైతే చాలా నచ్చద్ది. కాబట్టి చేసుకొని తిని చూసి నాకు ఒక కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అట్టే ఒక లైక్ ఇవ్వండి.